మనలో భగవంతుడు ఎలా ఉన్నాడు? ఉన్నా ఎందుకు కనబడటలేదు? ఆయన్ను ఎలా దర్శించుకోవాలో శ్వేతాశ్వతరోపనిషత్తు తెలియచేస్తోంది. నువ్వులలో నూనెలాగా, పెరుగులో నెయ్యిలాగా, భూగర్భంలో జలప్రవాహంలాగా, అరణిలో నిప్పులాగా బుద్ధిలో పరమాత్మ దాగి ఉన్నాడు. అంటే పెరుగులో నెయ్యి ఉంటుంది కాని మదనం చేస్తేనే దొరుకుతుంది. అలాగే పరమాత్మ మనలో, ప్రపంచంలో గూఢముగా ఉంటాడు. అయితే మథనం సాధన చేస్తే అనుభవానికి వస్తుంది. సాధన శ్రమపడి చేయాలి. ఈ శ్రమ భూగర్భజల న్యాయంలో చెప్పారు. అంటే భూమిలో నీటిని తెచ్చుకోవటం కోసం ఎంత శ్రమ పడతామో అంత శ్రమ పడాలి. అరణి న్యాయం. వేద సమ్మతమైన మంత్రములతో అరణి మథనం చేస్తారు. అలాగే పరమాత్మను పొందటానికి వేదాది శాస్త్రములు చెప్పిన మార్గంలోనే సాధన చేయాలి. సర్వవ్యాపినమాత్మానం క్షీరే సర్పి రివార్పితం ఆత్మ విద్యాత పోమూలం తద్బ్రహ్యోపనిషత్తు పరం. క్షీరమునందు నెయ్యివలే పరమాత్మ కూడా జగత్తుయందు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. నెయ్యి తీసుకోవటానికి పాలను ఎన్ని రకాలుగా మార్చాలో అదేవిధంగా ప్రపంచంలో సాధనతో పరమాత్మను పొందగలము అని చెప్పటం. అటువంటి ఆత్మను తెలుసుకోవటమే ఆత్మవిద్య. ఆత్మవిద్యకు మూలం తపస్సు. తపస్సు అనగా నియమ పాలనం, శాస్త్రసమ్మతమైన పద్ధతిలో ఆలోచించుట. యస్య జ్ఞానమయం తపః, జ్ఞానమే తపస్సు, నియమపాలన తపస్సు. ఈ రెండూ చేస్తేనే ఆత్మవిద్య తెలుస్తోంది. తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ. సాధన లేకుండా కేవలం కబుర్లతో కాలక్షేపం చేస్తున్నంతకాలం సర్వవ్యాపకమైన బ్రహ్మము అనుభవానికి రాడు. చూసినంత మాత్రాన నువ్వులలో నూనె కనపడదో, పెరుగులో పాలలో నెయ్యి కనపడదో, అలాగే మామూలుగా ఆలోచించినంత మాత్రాన భగవంతుడు కనపడడు. కనపడనంత మాత్రాన లేవు అని ఎలా అనలేవో, భగవంతుడు కూడా కనపడనంత మాత్రాన లేడు అనకు. భగవంతుడు ఉన్నాడు అనే భావన ఉంటేనే సాధన. భగవంతుడున్నాడు అనే ఎరుక గురువు వల్ల లభించాలి. దానిపై నిలకడ కలిగిన శ్రద్ధ ఉండాలి. అటువంటి సాధన తపస్సుతో కూడినది అవుతుంది. అది ఆత్మవిద్యను మనకు అందిస్తుంది. నిబద్ధత ఉన్నతికి ఆయువు పట్టు ఒక దృఢ సంకల్పానికో, మంచి మాటకో, సిద్ధాంతానికో కట్టుబడి ఉండటమే నిబద్ధత. మనోవాక్కాయ కర్మలతో నిరంతరం ఆ సత్సంకల్పాన్ని ఆచరించటం, నిమగ్నం కావటమే నిబద్ధత అనిపించుకుంటుంది. ప్రతి మనిషి ఏదో ఒక విషయంలోనో కొన్ని విషయాల్లోనో నిబద్ధుడై ఉంటాడు. అప్పుడే ఆయా పనుల్లో విజయం సాధించగలుగుతాడు. ఆధ్యాత్మిక సంపన్నులెవరూ తాము ఏర్పరచుకున్న నియమ నిబంధనలను అతిక్రమించదు, విస్మరించరు. నిబద్ధులైన వారికి ఆత్మవిశ్వాసం ఎల్లవేళలా తోడుంటుంది. వారికెప్పుడూ నిరాశ నిస్పృహలు కలగవు. పైగా అంతర్యామికి ఆధీనులై ఆత్మ సమర్పణ భావంతో సర్వదా చైతన్యమూర్తులై ఉంటారు. నారాయణుడే వారికి నమ్మకం, నారాయణ శరణాగతే వారి ఆశయం. నిబద్ధత లేనివాడి మనస్సు చాంచల్యమనే బలహీనతకు బానిసైపోతుంది. అటువంటి వాణ్ణి కామక్రోధాది అరిషడ్వర్గాలు ఆవరించి అధపాతాళానికి తొక్కేస్తాయి. వాడు భూమికి భారమై చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు.
ఆధ్యాత్మిక నిబద్ధత లేని జీవితం కవచం లేకుండా యుద్ధానికి వెళ్లడం లాంటిది. ఒక సత్సంకల్పం, దాన్ని ఆచరించే ప్రణాళిక, ఆచరణలో ఏకాగ్రత, సాధన మనిషిని అసలైన నిబద్ధుడిగా నిలబెడతాయి. బాధలు అనే మదుపుటేనుగును సైతం లొంగదీసుకునే అంకుశమే నిబద్ధత. సత్సంకల్పం మీద నమ్మకం లేనివాడు, దానికి కట్టుబడినివాడు సమస్యల్ని అధిగమించలేడు. నిజాయితీపరుడు నిబద్ధతో జీవించగలిగితే ఆధ్యాత్మికంగా ఉచ్చదశకు చేరుకోగలుగుతాడు. 10 మందికి దిశానిర్దేశం చేయగలుగుతాడు. ఏ ఓటమైనా అతడి ముందు చేతులు కట్టుకు నిలబడుతుంది. నిబద్ధత లేని జీవన విధానం జీనులేని గుర్రం లాంటిది. జీవితమన్నాక ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి, అవరోధాలు కలుగుతాయి, బాధలు ఎదురవుతాయి. అవన్నీ భగవంతుడు పంపిన దూతలనుకోని వాటిని గౌరవించాలి, భరించాలి, సహించాలి. స్థితప్రజ్ఞుడు నిబద్ధతతో సుఖదుఖాలను, విజయాలను, విఘ్నాలను సమానంగానే చూస్తాడు, అనుభవిస్తాడు. సుఖాన్నిచ్చే వస్తువు దగ్గర ఉన్నా లేకపోయినా తేడా అనేది తెలీదు నిబద్ధుడైన వాడికి. అటువంటి వాడు పరమాత్మకు అత్యంత ప్రియుడు, ఆత్మీయుడు. సత్కార్యం పట్ల శ్రద్ధ, ప్రేమ ఉన్నవాడిని ఏ మనోవికారమూ ప్రలోభపెట్టలేదు. సామాన్య మానవుడు దుఃఖంలో వెనక్కి, కష్టంలో అన్ని వైపులా భక్తిలో పైకి చూస్తాడు. నిబద్ధత కలవాడు ఏ దశలోనైనా పై దిశకే చూస్తాడు. అంటే ఈశ్వరుడు వైపు చూస్తాడన్నమాట. పురాణ ఇతిహాసాల్లో చాలా పాత్రల్లో మనకు ఈ నిబద్ధత కనిపిస్తుంది. ధర్మానికి నిబద్ధుడు శ్రీరాముడు, భ్రాతృభక్తికి నిబద్ధులైన వారు లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, దాస్యభక్తికి కట్టుబడినవాడు హనుమ, స్వామి భక్తికి లోనైనవాడు కర్ణుడు, బ్రహ్మచర్య దీక్షకు జీవితాన్ని ధారపోసినవాడు భీష్ముడు, సత్యానికి జీవితం అంకితం చేసిన మహానీయుడు హరిశ్చంద్రుడు.